సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
విశాఖలో మెట్రో రైలుకి సంబంధించిన పనులు శరవేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముమ్మరం చేసింది. విశాఖ రైల్వేకి అలానే విజయవాడ మెట్రో రైలుకి ఈ రెండింటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. ఏవైతే డిపిఆర్లు ఏపీ ప్రభుత్వం సబ్మిట్ చేసిందో వీటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ ఇదంతా కూడా హ్యాండిల్ చేస్తుంది. వీటికి సంబంధించినటువంటి భూసేకరణ ప్రక్రియని ఇమీడియట్గా మొదలు పెట్టాలనేటువంటి ఆదేశాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. ఈ నేపథ్యంలో అటు విజయవాడలోనూ అదే హడావుడి ఉంది, ఇటు విశాఖలోనూ అదే హడావుడి ఉంది. విశాఖలో పెద్ద ప్రాజెక్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఎంత భూమిని సేకరించాల్సిన పరిస్థితి ఉంది, అలానే ఎంత ఖర్చు కాబోతుంది, పైగా 100% సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రాజెక్టు కింద ఈ రెండు రైల్వే లైన్ల నిర్మాణాలు అంటే మెట్రో రైల్స్ విజయవాడలో కానీ వైజాగ్లో కానీ ఏర్పాటు కాబోతున్నాయి. కాబట్టి వాటిని పరిశీలించి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. విజయవాడలో దానికి సంబంధించి భూసేకరణ ప్రక్రియకి ఇంకా ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ విశాఖలో ఒక అడుగు ముందుకు పడినట్టుగా సమాచారం వస్తుంది. కాబట్టి విశాఖలో ఉన్న తాజా పరిస్థితిని ఒకసారి మనం విశ్లేషిద్దాం. విశాఖ మెట్రో రైలుకి సంబంధించినటువంటి ఈ కారిడార్స్ మ్యాప్ ఇది. 3 కారిడార్లు ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. రెడ్ కారిడార్ ఒకటి, బ్లూ, గ్రీన్. అంటే విశాఖ రైల్వే లైన్ విజయవాడతో పోల్చినప్పుడు ఇది పెద్ద లైన్, అలానే దీర్ఘమైనటువంటి లైన్. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా దాదాపు ఈ రెండు ప్రాజెక్టులు కలిపి 22,000 కోట్ల పైన, అంటే 22 నుంచి 25,000 కోట్ల రూపాయలు అవుతాయనేటువంటి అంచనాలు వేశారు. ఇవి కారిడార్ 1లో వచ్చేటువంటి స్టేషన్స్. స్టేషన్ నంబర్స్ కూడా మనం చూస్తే నంబర్ ఆఫ్ స్టేషన్స్ కూడా విజయవాడ విశాఖపట్నంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మొదట ఈ రైల్వే స్టేషన్ సంబంధించి అంటే స్టీల్ ప్లాంట్ దగ్గర మొదలయ్యేటువంటి కారిడార్ 1 స్టీల్ ప్లాంట్ దగ్గర మొదలైతే ఇక్కడ మనకు రెడ్ మార్క్ కనిపిస్తున్నటువంటి ప్రాంతాలను ఒకసారి పరిశీలించి చూస్తే కనుక ఇదంతా కూడా రూట్ మ్యాప్గానే మనం చూడాల్సి ఉంటుంది. ఈ రూట్ మ్యాప్ మొత్తం ఈ రెడ్ లైన్లో వస్తున్న రూట్ మ్యాప్ మొత్తం కూడా మొత్తం స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి చివరి వరకు కొమ్మాది జంక్షన్ వరకు వస్తుంది. అయితే ఇక్కడ నుంచి ఇది సెకండ్ ఫేజ్లో భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు విస్తరించేటటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. కానీ ఇది మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా ఫేజ్ 1లోనే జరగబోతుంది విశాఖ మెట్రో రైలుకి సంబంధించి. అలానే విజయవాడలో అయితే ఇంత దీర్ఘమైనటువంటి ప్రదేశం లేదు. ఇక ఇక్కడ చూస్తే కనుక ఈ బ్లూ లైన్ రెండోది ఇక్కడ తాటిచెట్లపాలెం జంక్షన్ నుంచి చిన్న వాల్టేర్కి ఒక కారిడార్ ఉంటుంది. ఇది బ్లూ కలర్లో ఉన్నదంతా ఒక కారిడార్. అలానే గ్రీన్ కలర్లో ఉన్నది ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ నుంచి ఇక్కడ గురుద్వారా దగ్గరికి మరొక జంక్షన్. అంటే ఇదొక పాయింట్, ఇదొక పాయింట్, ఈ రెండు క్రాస్ అయ్యేటువంటి సందర్భం ఇక్కడ మాత్రం ఎదురవుతుంది. సో ఈ రెండు పాయింట్లు కూడా జంక్షన్లుగా ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఎక్కువ శాతం దీనికి సంబంధించి మెట్రో రైల్ నిర్మాణం అంతా కూడా ఎలివేటెడ్ కారిడార్లోనే చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదననే డిపిఆర్ను కూడా సబ్మిట్ చేశారు. సో ఈ పనులు ప్రారంభించడానికి ఎంత సమయం పడుతుంది అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ముందు భూసేకరణ అనేది ఒక ప్రధానమైనటువంటి ఆటంకం అవుతుంది. కాబట్టి మన దేశంలో ఏ ప్రాజెక్టు విషయంలో చూసినా కానీ ప్రధానంగా భూసేకరణే అసలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను సృష్టించేటువంటి అంశం. కానీ విశాఖ మెట్రో రైలుకు సంబంధించి మాత్రం భూసేకరణ పెద్ద కష్టతరమైనటువంటి అంశం కాదు. అందుకనే విజయవాడ కంటే విశాఖ మెట్రో రైలే వేగంగా ముందుకెళ్లేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అనేటువంటి విశ్లేషణలు, వాదనలు వినిపిస్తున్నాయి. ఒకసారి చూద్దాం భూసేకరణ విషయంలో ఏ ఏ ప్రాంతాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఉంది అంటే, ఓవరాల్గా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి భూమి 47 ఎకరాలు కంప్లీట్గా ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి, ఏపీ సర్కార్ ఆధీనంలో ఉన్నటువంటి భూమి 47 ఎకరాలు ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే ఇమీడియట్గా ఇచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇక విశాఖ పోర్ట్ అథారిటీ పరిధిలో మరొక 36 ఎకరాల భూమి కనిపిస్తుంది. సో మ్యాక్సిమం భూమి, అలానే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలకు సంబంధించి 3 ఎకరాలు, రైల్వే బోర్డుకు సంబంధించినటువంటి రైల్వే శాఖకు సంబంధించినటువంటి దానిలో ఒక 4 ఎకరాలు ఉంది. మొత్తం చూస్తే ప్రైవేట్ స్థలం సేకరించాల్సింది కేవలం 9 ఎకరాలు మాత్రమే. అంటే విశాఖపట్నం మెట్రో రైలు ఏర్పాటుకి కేవలం 9 ఎకరాల భూమి మాత్రమే ప్రైవేట్ వ్యక్తుల నుంచి సేకరించాలి. సో మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూములే కాబట్టి పెద్ద సమస్య ఉండకపోవచ్చు అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. మేజర్గా ఈ ప్రాజెక్టు రూపకల్పన జరిగినటువంటి సందర్భాన్ని బట్టి చూసినా కానీ ఓవరాల్గా ఇక్కడ జరుగుతున్నటువంటి భూసేకరణ ప్రక్రియ అంతా కూడా మ్యాక్సిమము 46 కిలోమీటర్ల పరిధిలో నిర్మాణం జరుగుతుంది. 99.75 ఎకరాల భూమి అవసరమవుతుంది. అదే విజయవాడలో అయితే దాదాపు 91 ఎకరాల భూమి ఎక్కువ శాతం ప్రైవేట్ వ్యక్తుల నుంచి సేకరించాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ప్రైవేటు వ్యక్తుల నుంచి కేవలం 9 ఎకరాల భూమి మాత్రమే సేకరించాలి. కాబట్టి ప్రభుత్వానికి పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు అనేటువంటి సంకేతాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే కనుక ఈ కొమ్మాది జంక్షన్ వరకు వెళ్ళేటువంటి రైలు మార్గం, ఈ రూట్ మ్యాప్స్ క్లియర్గా కనిపిస్తున్నటువంటి రూట్ మ్యాప్స్ ప్రకారం చూస్తే ఎక్కడైతే కోర్ సిటీ ఏరియా డెవలప్ అయి ఉందో ఆ ప్రాంతంలోనే ఎక్కువ శాతం మెట్రో రైలు నిర్మాణం జరుగుతుంది. కాబట్టి శరవేగంగా ఈ నిర్మాణ ప్రక్రియని ముందుకు తీసుకెళ్లాల్సిందే అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. అలానే దీంతోపాటు మరొక ముఖ్యమైనటువంటి విషయం నిధులకి సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే నిర్మాణంలో భాగస్వామ్యం అవుతున్నటువంటి సందర్భంలో మ్యాక్సిమం నిధుల కొరత లేకుండా ఉండాలంటే ఇది మొత్తం కేంద్ర ప్రభుత్వం 100% కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి స్పాన్సర్షిప్ కింద జరిగేటువంటి నిర్మాణ ప్రక్రియ అవుతుంది. 3 కారిడార్లుగా ఈ నిర్మాణం జరుగుతుంది విశాఖ మెట్రో రైలు. అయితే మొత్తం అయ్యేటువంటి ఖర్చు ఒకసారి చూస్తే కనుక 11,498 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టుకి ఖర్చు అవుతుందని చెప్పని అంచనా వేశారు. దీంతోపాటు భూసేకరణకు సంబంధించినటువంటి మొత్తం కూడా 882 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఓవరాల్గా చూసినప్పుడు 13,000 కోట్ల రూపాయలతో మొత్తం విశాఖ మెట్రో రైలు ప్రక్రియ మొత్తాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. అలానే భూసేకరణలో పెద్దగా సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. మొత్తం వచ్చేటువంటి డిస్టెన్స్ 46.23 కిలోమీటర్లు, 3 కారిడార్ల రూపంలో నిర్మిస్తున్నటువంటి ప్రక్రియ ఇది. భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు కనుక ఈ నిర్మాణం జరిగితే కూడా పెద్దగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం లేదు. అంటే సో నిర్మాణానికి సంబంధించి 4 ఏళ్ల సమయాన్ని నిర్దేశించుకుంది రాష్ట్ర ప్రభుత్వం. 4 ఏళ్లలో ఇది పూర్తయితే కనుక ఒక కారిడార్ అయినా కానీ ప్రారంభించడానికి కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలని అధికారులకి ఇప్పటికే సంకేతాలు ఇచ్చింది. కాబట్టి భూసేకరణలో పెద్దగా సమస్య లేదు. నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం 100% సపోర్ట్ చేస్తుంది. ఎగ్జిక్యూషన్ పార్ట్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఇక్కడ ఎలాంటి స్థానికంగా ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడాల్సినటువంటి పరిస్థితులు, బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. మ్యాక్సిమం ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటే, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన 3 ఎకరాలు, రైల్వే శాఖ నుంచి తీసుకోవాల్సినటువంటి 4 ఎకరాలు చూస్తే కనుక మిగతా అంతా విశాఖ పోర్ట్ అథారిటీ పరిధిలో, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్నటువంటి భూములు కాబట్టి వీలైనంత వేగంగా ఆ మార్గాలలో ఉండేటువంటి భూముల్ని ఆధీనంలోకి తీసుకోవడం, అక్కడ పెగ్ మార్కింగ్ చేయడం, అంటే ఏ రూట్లో ఏ కారిడార్ వెళ్తుంది అనేటువంటి దానిపైన మొదటగా మార్కింగ్ చేస్తారు. దాని ప్రకారం అక్కడ ఉండేటువంటి రహదారులను బట్టి, తవ్వకాలు జరిగేటువంటి విధానాన్ని బట్టి అవసరమైతే చుట్టుపక్కల రోడ్లు విస్తరించడం ద్వారా, ఎందుకంటే ప్రాజెక్ట్ నిర్మాణం అయ్యేటువంటి 4 సంవత్సరాలు కూడా రాకపోకలకి ఎలాంటి అవాంతరాలు జరగకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పని ఉంటుంది. కాబట్టి స్థానిక యంత్రాంగం ఆధ్వర్యంలో, ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ అలానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శాఖల అధికారుల ఆధ్వర్యంలోనే ఈ పనులన్నీ జరుగుతాయి. కాబట్టి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దీనిపైన స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. బహుశా మార్చి నెలలో ఈ వీటికి సంబంధించినటువంటి భూమి పూజలు, శంకుస్థాపనలు చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. విశాఖలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీలైనంత వేగంగా ముందుకు వెళ్ళడానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అలానే మున్సిపల్ యంత్రాంగం కూడా కసరత్తు చేస్తుంది. మొత్తం 46 కిలోమీటర్ల మార్గాన్ని కూడా మార్కింగ్ చేయడం ద్వారా అక్కడ నిర్మాణ ప్రక్రియకి, ఎందుకంటే మొత్తం నిర్మాణం ఒకే కంపెనీ చేసేటువంటి అవకాశం లేదు, ఎక్కడికక్కడ బిడ్డింగ్, కాంపిటేటివ్ బిడ్డింగ్ ద్వారా ప్యాకేజీల రూపంలో డిస్టెన్స్ ప్యాకేజ్, అంటే డిస్టెన్స్ని బట్టి 10 కిలోమీటర్లు ఒకరికి, 10 కిలోమీటర్లు ఒకరికి ఇట్లా సంస్థలను కేటాయించడం ద్వారా, అలానే స్టేషన్ల నిర్మాణం బాధ్యతలు మరొకరికి ఇట్లా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్యాకేజ్డ్ ఫార్మాట్లో వర్క్ అలాట్మెంట్ ఏ విధంగా జరగాలనే దాని మీద ఒకవైపు నుంచి అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లో కసరత్తు జరుగుతుంది. మరోవైపు భూసేకరణ రూట్ మ్యాప్, అంటే ఆ మార్గాన్ని మ్యాపింగ్ చేసేటువంటి బాధ్యతలు అధికార యంత్రాంగానికి అప్పగించారు. సో విశాఖ మెట్రో రైలుకు సంబంధించి అతి త్వరలోనే ఒక శుభవార్త వినేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక విజయవాడ మెట్రో రైలుకు సంబంధించి భూసేకరణ అంశంపైనే అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ 91 ఎకరాల భూమిని సేకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 91 ఎకరాల భూమిలో కూడా ప్రైవేట్ ల్యాండ్స్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎవరైతే ఓనర్లు ఉన్నారో ఆ భూ యజమానులతో సంప్రదింపులు జరపాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది భూసేకరణ పద్ధతిలోనా, భూ సమీకరణ పద్ధతిలోనా ఏ విధంగా జరుగుతుంది అనేది దాని మీద ఇంకా స్పష్టత రావడానికి కొంత సమయం పట్టొచ్చు. కానీ విశాఖలో మాత్రం వీలైనంత వేగంగా పనులు ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.